పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి EKYC కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన తర్వాత కంపల్సరిగా ప్రతి ఒక్క డౌట్స్ని మీరైతే కామెంట్ చేయవచ్చును రైతులు. అదేవిధంగా EKYC మేమైతే కంప్లీట్ చేసుకున్నాం అని అనుకుంటున్న రైతులు వీడియోని అయితే స్కిప్ చేయొచ్చు. అదేవిధంగా మీ దగ్గరలో ఉండే స్నేహితులకైతే వీడియోని అయితే షేర్ చేయండి. పీఎం కిసాన్ EKYC కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా ఇంట్రెస్ట్గా వీడియోని అయితే చూడాలి. సో ఫ్రెండ్స్, EKYC చేసుకున్న తర్వాతే మీకు పీఎం కిసాన్ డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది పడడం జరుగుతుంది. చాలా సింపుల్ అండి. So friends, Chrome browser open చేయండి. ఇక్కడ మనమైతే టైప్ చేయొచ్చు P M Kisan dot G O V dot అనేసి మనమైతే టైప్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు తెలియదు అనుకుంటే మీ దగ్గరలో ఉండే చదువుకున్న స్టూడెంట్స్ని మీరైతే వీడియో చూపించండి, లేదా వీడియోని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మీకు తెలియదంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. లింక్ పై క్లిక్ చేయండి. చాలా చక్కగా విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడాను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYC అనేది కంప్లీట్ చేసుకుంటేనే మీరనేది కేంద్ర ప్రభుత్వంలోని అర్హుల జాబితాలో మీ పేరు అనేది ఉండడం జరుగుతుంది, లేకపోతే ఉండదు. సో ఫ్రెండ్స్, EKYC కొరకు మనం ఇక్కడ చూసుకుంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లింక్ పై క్లిక్ చేయండి. మనకి ఇక్కడ విండో అనేది ఇలాగా ఓపెన్ అవుతుంది. ఓటీపీ బేస్డ్ EKYC అనేసి మనకి చాలా చక్కగా చూపిస్తుంది. ఎంటర్ ఆధార్ కార్డ్ అంటుంది. ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్నారో అలాంటి వారు ఇక్కడైతే చాలా చక్కగా మీరు EKYC అనేది చేసుకోవచ్చు. తప్పు లేకుండా ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇవ్వండి. సో ఫ్రెండ్స్, విత్ ఇన్ మినిట్స్లోని చాలా చక్కటి రిజల్ట్ అనేది మనకి చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి EKYC అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్సు, అదేవిధంగా డబ్బులకు సంబంధించిన వీడియోసు మీరు ఇంత జెన్యూన్గా పొందడం కోసం ఛానల్ని అయితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జెన్యూన్ వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత పక్కన సెర్చ్ అనేసి మనకు కనిపిస్తుంది, క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా విత్ ఇన్ మినిట్స్లోని పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి EKYC అనేది కంప్లీట్ అయ్యింది చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం P M Kisan dot G O V dot ఏమని చెప్తుందంటే మీకు చూడండి, EKYC is already done, me EKYC అనేది పూర్తయ్యింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ అనేది చేయండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరనేది అర్హుల జాబితా ఎలిజిబుల్ లిస్ట్లోని పేరు లేదు అనుకుందాం. ఇక్కడైతే మీకు రికార్డ్స్ not found అనేసి చూపించడం జరుగుతుంది. అంటే మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇన్ఎలిజిబుల్, అర్హుల జాబితాలో మీ పేరు లేదు, మీ డాక్యుమెంట్స్ అనేవి అన్నీ తప్పుగా ఉన్నాయి అనేసి అయితే చాలా చక్కగా చూపిస్తుంది. నేననేది అన్ని విధాలుగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది సబ్మిషన్ చేయడం జరిగింది. పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ కూడా నేనైతే తీసుకోవడం జరిగింది. కావున ఈకేవైసీ is already done, అంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఎటువంటి ఇబ్బంది లేదు అనేసి చాలా చక్కగా సింపుల్గా ప్రతి రైతుకి చాలా చక్కగా వీడియో అనేది అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు మీరైతే ఈ వీడియో పైన కామెంట్ అయితే చేయవచ్చును. సో ఫ్రెండ్స్, ఎటువంటి డౌట్స్ ఉన్నా వెంటనే కామెంట్ చేయండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ఎవరైతే పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలను తీసుకుని పంతొమ్మిదో విడత కోసం తాజాగా ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి చాలా చక్కటి వీడియో అండి ఇది. ఈ విధంగా మీ యొక్క ఆధార్ నెంబర్ తోటి ఈకేవైసీని అనేది మనం యాక్టివేట్ అయితే చేసుకోవాలి. యాక్టివేట్ చేసుకున్న తర్వాత మనకి కేంద్ర ప్రభుత్వంలోని ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉండడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి రైతు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుని పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది తీసుకుంటారనేసి ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye friends.